రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆధ్యాత్మిక చింతనతో పరిపూర్ణ జీవితం. ఒడిస్సా రోడ్డు ప్రమాదంలో ఖనివాసి దుర్మరణం. రామగుండం నగర పాలకంలో విపత్తుల సహాయ దళం. అసూలు బాసిన నల్ల సూర్యులకు ఘన నివాళి. వివరాలు. ఆధ్యాత్మిక చింతన మానవ జీవితాల్లో వెలుగులను నింపుతుందని, దుర్గామాత ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని రాష్ట్ర సంక్షేమ శాఖ మాత్యులు కొప్పుల ఈశ్వర్, రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారి నవరాత్రులలో భాగంగా ఈరోజు గోదావరిఖని సింగరేణి స్టేడియం సమీపంలోని దుర్గాదేవి ఆలయంలో మంత్రి ఈశ్వర్, ఎమ్మెల్యే చందర్ ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని, రైతులకు పంటలు సమృద్ధిగా పండి అధిక దిగుబడులు రావాలని, సింగరేణి గని కార్మికులు విధుల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అమ్మవారు ఆశీర్వదించాలని, లోక కళ్యాణార్థం దుర్గాదేవి అమ్మవారి ఆలయాన్ని నిర్మించామని, అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ కృపకు పాత్రులు కావాలని వారు కోరారు. సకల జనులందరికీ అమ్మవారి దీవెనలతో చల్లగా ఉండాలని వారు అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishekrao, కార్పొరేటర్లు పాతపల్లి లక్ష్మి, ఎన్వి రమణారెడ్డి, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, అడ్డాల రామస్వామి, కాల్వ శ్రీనివాస్, అచ్చవేణు, మెతుకు దేవరాజు, అడప శ్రీనివాస్, మండ రమేష్ గౌడ్, బొమ్మగాని తిరుపతి గౌడ్, తిరుపతి నాయక్, శ్రీనివాస్ రెడ్డి, కోట రవి గౌడ్ తదితరులు ఉన్నారు. ఫెర్టిలైజర్ సిటీ గౌతమి నగర్లో ఈరోజు విషాదం నెలకొంది. పారిశ్రామిక ప్రాంతంలో ఎల్ఐసి ఏజెంటుగా సుపరిచితులుగా ఉన్న గౌతమి నగర్ హౌసింగ్ సొసైటీ అధ్యక్షుడు గోపాలరావు కుమారుడు ప్రణీత్ వ్యాపార నిమిత్తం మూడు రోజుల క్రితం ఒడిశా రాష్ట్రం కటక్కు వెళ్ళాడు. అయితే నిన్న రాత్రి కటక్ నుంచి భువనేశ్వర్కు కారులో వెళ్తుండగా కారు చెట్టుకు ఢీకొని పక్కనే ఉన్న కెనాల్లో పడిపోయింది. ఈరోజు ఉదయం చూసిన అక్కడి పోలీసులు ప్రణీ ప్రణీత్ మృతదేహంతో పాటు అతని ఇద్దరు స్నేహితుల మృతదేహాలను కూడా బయటికి తీశారు. ప్రణీత్ మృతదేహాన్ని అంతిమ సంస్కారాలకు గోదావరిఖనికి తీసుకువస్తున్నట్టుగా తెలుస్తుంది. కాగా గోపాలరావుకు ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుకు ప్రణీత్ ఈ ప్రమాదంలో చనిపోగా, చిన్న కుమారుడు బాలకృష్ణ కొన్ని సంవత్సరాల క్రితం కుందన్పల్లి వద్ద తన పుట్టినరోజు జరుపుకుంటున్న అనంతరం జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందాడు. గోపాలరావు కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది. మృతుడు ప్రణీత్కు భార్య, కొడుకు ఉన్నాడు.
రామగుండం నగరపాలక సంస్థలో కొత్తగా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ డిఆర్ఎఫ్ టీమును కూడా Ramagundam M L A Korukanti Chander, mayor Bangi Anil Kumar, commissioner Uday కుమార్లు ఆవిష్కరించారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో వరద విపత్తులు ఆపద వస్తే సమాచారం ఇవ్వాలని, సహాయక చర్యలు చేపడతామని కమిషనర్ ఉదయ్ కుమార్ చెప్పారు. రామగుండం నగరపాలక పరిధిలోని నలభై ఎనిమిదవ డివిజన్లో మారుతి నగర్లోని మారుతి యూత్కు division corporator Ponnam Vidya Laxman Goud sound box సిస్టమ్ను ఈరోజు అందించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తమకు సౌండ్ బాక్సులు అవసరమని ఉందని యూత్ బాధ్యులు కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ దృష్టికి తీసుకువెళ్ళగా వారు సానుకూలంగా స్పందించారు, అందించారు. కార్యక్రమంలో నాయకులు రామ్మూర్తి, బిందె నాగభూషణం, సురేష్, బొజ్జ శ్రీను, శంకర్, సంపత్ తదితరులు ఉన్నారు. ఈరోజు స్థానిక ఇరవై ఏడవ డివిజన్ గాంధీనగర్లో జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో ఉచిత మలేరియా పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ కల్వల శిరీష సంజు ఈ శిబిరాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో వారు మాట్లాడుతూ వర్షాకాలం, శీతాకాలం దృష్ట్యా విషజ్వరాలు వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తుగా ఈ ఉచిత పరీక్షలను చేయించడం జరుగుతుందని, డివిజన్ ప్రజలు అప్రమత్తంగా ఉండి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ASHA worker Subhadra, anganwadi teacher Ramadevi, Nazeer, Anil Kumar, Manohar, Karthik తదితరులు ఉన్నారు.
వైద్య సేవల్లో భరోసా, ఆరోగ్యానికి ప్రదాత లైఫ్ లైన్ పిల్లల హాస్పిటల్. పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Srilatha, general physician doctor Naresh వైద్య సేవలతో లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో లైఫ్ లైన్ హాస్పిటల్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
అన్నన్న రాజన్న అన్న రాజన్న రాజన్న సింగరేణి బతుకు సీకటైనాదే రాజన్న.
సరిగ్గా పదిహేడేళ్ల క్రితం సింగరేణి బొగ్గుబాయిలో నల్ల సూర్యుల ప్రాణాలు గాలిలో కలిశాయి. రామగుండం ఏరియాలో రెండు వేల మూడు అక్టోబర్ పదిహేడున జరిగిన బొగ్గు గనిలో బొగ్గు పైకప్పు కూలి పది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన సింగరేణి చరిత్రలో మాయని మచ్చగా మిగిల్చింది. కార్మిక వర్గంలో ఇప్పటికీ బాధతప్త జ్ఞాపకంగా కార్మికులు నెమరు వేసుకుంటూ ఉన్నారు. ఆర్జీ త్రీ పరిధిలోని ఎనిమిదవ ఏ బొగ్గు గనిలో పదిహేడు సంవత్సరాల క్రితం జరిగిన గని ప్రమాదంలో సర్దార్ లంబు మల్లయ్య, టింబర్ మెన్ మామిడి మల్లేష్, మంతెని బాపు, పిడుగు కొమ్రయ్య, కోల్కట్టర్లు మినుగు చంద్రయ్య, అడప అశోక్, కోల్ఫీల్డర్లు కన్నూరి రాయమల్లు, రాగుల నరసింగారావు, కాశెట్టి నారాయణ, తోట బాపులు చనిపోగా ఈ ప్రమాదం యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే జరిగిందని ఆరోపణలు కార్మికులు, కార్మిక సంఘాల నేతల నుంచి అప్పట్లో వచ్చింది, ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ అప్పుడు ఈ కార్మిక కుటుంబాలకు ప్రభుత్వం యాజమాన్యం ఇచ్చిన హామీలు ఇప్పటికీ నెరవేరలేదు. అయితే ఓసీపీ త్రీ ఆవరణలో ఉన్న గని ప్రమాదంలో అసూలు బాసిన ఈ కార్మికుల స్మారక స్తూపం వద్ద బాధిత కుటుంబాలతో కలిసి ఈరోజు పలు కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, కార్మిక మృతుల కుటుంబాలు ఘనంగా నివాళులను అర్పించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. మళ్ళీ ఫ్లాష్ న్యూస్లో కలుద్దాం. నమస్కారం.